Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను, ఆయన కృప నిరంతరముండును. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై మూడవ వచనము. ప్రభు ఒక్కడే మనము దీనస్థితిలో ఉండగా జ్ఞాపకము చేసుకునివాడు. మన కొరకు తన్ను తాను తగ్గించుకొని దాసుని స్వరూపము ధరించిన వాడు ఆయనే. మనను ధనవంతులు చేయు నిమిత్తము ఆయనే దరిద్రుడాయెను. ఆయనను స్తుతించకుండా ఎలా ఉండగలము? ప్రభు మన దీనస్థితిలో జ్ఞాపకము చేసుకుంటే కాక మనకు శాంతి సమాధానమును దయచేయుచున్నాడు. చింత కన్నీటితో నిండి ఉన్న సమయములో మనలను వెతికి కన్నీటిని తుడిచి ఓదార్చుచున్నాడు. బైబిల్ ఇలాగు చెప్పుచున్నది: ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలము దయచేయువాడవు నీవే. ఐగుప్తు బానిసత్వమును బట్టి ఇశ్రాయేలీయులు దేవునికి మొరపెట్టిరి. దేవుడు వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. యోబు జీవితములో ఎన్నో పోరాటములు, శ్రమలు, వ్యాధులు. ఆ పరిస్థితిలోనూ దేవుడు యోబును జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించెను. అప్పుడతడు, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు చెప్పుచున్నాడు. కాబట్టి మనము దీనస్థితిలో ఉన్నప్పుడు చింతపడనవసరం లేదు. ప్రభు మనలను నిశ్చయముగా జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించుచున్నాడు. ఆయన మనలను విస్తరింపచేయుచున్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.